నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని ప్రవాసులను లక్ష్యం చేసుకుని యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన వందల మంది కాదు వేల మంది ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి అధికారులు కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని కరెక్షనల్ ఇన్స్టిట్యూషన్ సెక్టార్లోని డిపోర్టేషన్ మరియు డిటెన్షన్ విభాగం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల మరియు జూన్ నెలలో దాదాపు ఆరు వేల మూడు వందల మంది ప్రవాసుల బహిష్కరణ ప్రక్రియలను పూర్తి చేసినట్లు ప్రకటించింది. ప్రవాస ఉల్లంఘనదారులను వారి స్వదేశాలకు త్వరగా బహిష్కరించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించినందుకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులతో సూచించబడిన ప్రవాసులను బహిష్కరించడానికి అధికారులు కృషి చేస్తూనే ఉన్నారని చెప్పేసి, వీరిలో కొందరు న్యాయపరమైన తీర్పులకు లోబడి ఉంటారని చెప్పేసి అధికారిక వర్గాలు తెలిపాయి. బహిష్కరణ ప్రక్రియలను వేగవంతం చేయడానికి, అలాగే ప్రక్రియ పూర్తయ్యే వరకు ఉల్లంఘించిన వారిని తాత్కాలికంగా సాఫర్ జైల్లో ఉంచడానికి, అన్ని ఇతర అవసరాలు తీర్చడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కట్టుబడి ఉందని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉన్న భద్రతా తనిఖీలలో అక్రమ ప్రవాస కార్మికులతో సహా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారిని అరెస్టు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుంచి దాదాపు మూడు నెలల క్రితం మనం చూసుకుంటే, ఒకప్పుడు నిర్లక్ష్యంగా వాహనాలు నడిపిన కువైట్లోని కువైటీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆ యొక్క నిర్లక్ష్యాన్ని తగ్గించేశారని చెప్పేసి, ఎందుకంటే ఒక్కొక్క ఫైన్ మనం చూసుకుంటే వంద దినార్లు నూట యాభై దినార్లు ఉండడంతో అయితే చాలా వరకు ఈ యొక్క ట్రాఫిక్ జరిమానాలు, ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గిపోయాయని చెప్పేసి, ట్రాఫిక్ జరిమానాలు పెంచినప్పటి నుంచి చాలా వరకు రోడ్ల మీదకి వచ్చి వాహనాలతో విన్యాసాలు చేసే వారి సంఖ్య కూడా తగ్గిందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.